Students, welcome to Karthikeya's Academy. ఈరోజు ఒక ఇంపార్టెంట్ జాబ్ అప్డేట్ గురించి మాట్లాడుకుందాం. ఇప్పటికే ఆల్రెడీ విడుదలైనటువంటి ఈ నోటిఫికేషన్స్ ఈరోజు ఆగస్ట్ పద్దెనిమిదో తారీఖు లాస్ట్ పన్నెండు గంటలకల్లా క్లోజ్ అయిపోతుంది. మరి ఎవరైతే డిగ్రీ కానీ బీటెక్ కానీ కంప్లీట్ చేస్తుంటారో ఈ ఉద్యోగాలకు తప్పనిసరిగా అప్లై చేయండి. మరి Union Public Service Commission E P F O twenty twenty ఫైవ్లో దాదాపుగా రెండు వందల ముప్పై వేకెన్సీస్ తోటి ఒక చక్కటి నోటిఫికేషన్ విడుదలైందండి. సో దీంట్లో మీకు ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్స్ కొన్ని ఉద్యోగాలు కనిపిస్తుంటాయి. అలాగే అసిస్టెంట్ ప్రావిడెంట్ ఫండ్ కమిషన్ ఉద్యోగాలు కూడా మీకు కనిపిస్తుంటాయి. ఓవరాల్గా రెండు వందల ముప్పై వేకెన్సీస్ మనకి ఈ నోటిఫికేషన్స్లో ఉన్నాయి. మరి లాస్ట్ రోజు ఆగస్ట్ పద్దెనిమిది అంటే నోటిఫికేషన్ ఆల్రెడీ ఎప్పుడో విడుదలైంది, మనం లాస్ట్ రోజు కాబట్టి సో లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు కన్ఫర్మ్గా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు పన్నెండు గంటలలోపు అప్లై చేసుకుంటే ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. ఇక శాలరీస్ కూడా మీకు దాదాపుగా నలభై నాలుగు వేల నుంచి మొదలుపెట్టి యాభై ఐదు వేల మధ్యలో శాలరీస్ వస్తాయి. ఇంకా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం కాబట్టి మీకు శాలరీస్ అప్డేట్ అవుతూనే ఉంటాయి. అంటే ముఖ్యమైన విషయం ఏంటంటే ఈపీఎఫ్ఓకి ఒక రిటన్ టెస్ట్ ఉంటుంది. రిటన్ టెస్ట్ క్వాలిఫై అయిన తర్వాత ఇంటర్వ్యూ కూడా నిర్వహిస్తారు. ఇంటర్వ్యూ క్వాలిఫై అయిన తర్వాత మీరు సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటే ఉంటుంది. మన Karthikeya's Academy EPFO కోసం ప్రత్యేకంగా ఆన్లైన్లో ఒక బ్యాచ్ రన్ చేస్తున్నాము. ఇది ఆల్రెడీ యూపీఎస్సీ అభ్యర్థులు సైమల్టేనియస్గా రాసేటువంటి ఎగ్జామే కాబట్టి సో ప్రత్యేకంగా దీనికి మనం ఈపీఎఫ్ఓకి ప్రిపేర్ అయిపోవచ్చు అనమాట. ఇక అప్లై చేసినటువంటి వెబ్సైట్ వచ్చేసి W W dot U P S C dot G O V dot I N అనే వెబ్సైట్లోకి వెళ్తే మీకు అక్కడ అప్లై చేసుకోవచ్చండి. మరి లాస్ట్ రోజు ఆగస్ట్ పద్దెనిమిది తారీఖు. దయచేసి ఎక్కువ నోటిఫికేషన్స్ అవకాశాలు ఉన్నటువంటి ఈ సందర్భంలో రీసెంట్గా ప్ర కేంద్ర ప్రభుత్వం నుంచి మంచి మంచి నోటిఫికేషన్స్ విడుదలవుతున్నాయి. అటు రైల్వేస్ కానివచ్చు, బ్యాంక్స్ కానివచ్చు, ఇక బ్యా ఎల్ఐసి కానివచ్చు, అన్ని రకాల నోటిఫికేషన్స్ విడుదలవుతున్నాయి. మీకు కనుక క్వాలిఫికేషన్ ఉంటే మాత్రం అప్లై చేసుకోండి.